వైరా మండలం గుల్లపూడి గ్రామ శివార్లో పులిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ప్రాంగణం నందు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ఆలయ అధికారులు ఘనంగా నిర్వహించారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలంకరించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు.
నారాయణ కైంకర్య ప్రీత్యర్థం కన్యాదానం అహం కరిష్యే. కన్యాదాన సాద్గురుణార్థం గోదాన భూదాన హిరణ్యశాల గ్రామాది షోడశ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువం ధ్రువేణ హవిషా. వారికి సజీర గుడపం అంటే జీలకర్ర కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు మాంగళ్య పూజ కార్యక్రమం మొదలవుతుంది. అందరూ శ్రద్ధగా చూడండి. మాంగళ్య దేవతాయై ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మాంగళ్య దేవతాయై శ్రీ నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సీతారామ ఓం రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన జీవరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.